హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. అందరు బాగున్నారా? దేవుని నామమునకు వందనాలు కలుగును గాక. చాలా సంతోషంగా ఉన్నారా? మరి నూతన సంవత్సరం ఆనందిస్తున్నారా? ప్రభునందు ఆనందించాలా, సంతోషించాలా? మరి దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు నీ జీవితంలో, నా జీవితంలో. దేవుడు ఈ సంవత్సరము గొప్ప అభిషేకము, ఈ యొక్క సంవత్సరం, ఈ అభిషేకము సంవత్సరంలో మనం ఎలా ఉండాలంటే దేవుని ఎప్పుడు ఆనందించాలా, ఎప్పుడు సంతోషముతో. మనకెంత బాధ ఉన్నా, ఎంత సమస్య ఉన్నా, మన ముందు ఎంత రోగం ఉన్నా రోగం వైపు చూడవద్దు, ఆ సమస్య వైపు చూడవద్దు. మరి దేని చూసి బాధపడొద్దు, కానీ దేవుడి వైపు చూసి ఆనందించాలా. ఎందుకంటే ఎలా ఈరోజు నువ్వు ఎవరిని చూసి ఆనందించాలంటే ప్రభువుని చూసి ఆనందించాల. యేసు ప్రభు గారు నీ కోసము నా కోసము తాను తానే రిక్తుడై ఉన్నాడు, మన కోసము ప్రాణం పెట్టాడు. ఈరోజు ప్రాణం పెట్టిన దేవుడి వైపు చూద్దామా, లేకపోతే ప్రాణం పెట్టనోళ్ళు అవమానాలు చేసేవారు, నిందలేసేవారితో, గాయాలు చేసే వాళ్ళతో మనం వాళ్ళ వైపు చూద్దాం. వాళ్ళ వైపు వేస్ట్ అండి. వాళ్ళ వైపు చూస్తే మనము మనకున్న భక్తి అంతా పోతా ఉంటుంది. నువ్వు దేవుడి వైపు చూడు, ఖచ్చితంగా దేవుడు గొప్ప కార్యం చేస్తా ఉంటాడు. దేవుడు అంటున్నాడు ఫిలిప్పీలు నాలుగు నాలుగో వచనం ఏమంటున్నాడు? ఆనందించుడి, ప్రభువునందు ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందం. మరి మరలా నేను చెప్పుదును. మరి దేవుడు అంటున్నాడు ఆనందించాలా, ప్రభువునందు ఆనందించాలా, ప్రభువునందు స్తుతించాలా, ప్రభువునందు ఆనందించాలా, గంతులు వేస్తూ ఆత్మతో అభిషేకముతో ఉండాలా. ఈరోజు మరి మరి ఈ రోజు నువ్వు ఎలా ఉంటున్నావు? ఆత్మ చల్లార్చుతూ మరి కష్టములు బాధల్లో హృదయమంతా వేదన పడుతూ ఉంటున్నావా? ఈరోజు హృదయంతా వేదన పడొద్దు, కానీ నువ్వు దేవుడు అంటున్నారు మరలా చెప్పుదును ఆనందించుడి. ఎందుకంటే ఎవరందు ఆనందించాలంటే ప్రభునందు ఆనందించాలి. లోకం వైపు చూడవద్దు, బంధువుల వైపు చూడవద్దు. బంధువుల వైపు మనకు దుఃఖమేం కలిగిద్ది కానీ సంతోషం కలగదు. నువ్వు ప్రభునందు ఆనందించితే ప్రభు నీ యందు ఆనందిస్తాడు, ప్రభు అందు నీవు ఆనందిస్తావు. ఈ రోజు మనకు ఒక స్థితి కావాలంటే ప్రభుని ఆనందించాలా, ఆరాధించాలా, మనసు పూర్తిగా ఆర్టుపూర్వకంగా దేవుణ్ణి స్తుతించాలా, దేవుణ్ణి కనపరచాలా. నీకెంత బాధ ఉన్నా, ఎంత వేదనున్నా ఎవరి వైపు చూడవద్దు, కానీ దేవుడి వైపు చూడు. నీకు బిడ్డలకి ఒక స్థితి లేదా దేవుణ్ణి అడుగు, దేవుడిస్తా ఉండు ఖచ్చితంగా. ఎందుకంటే ఏది కొదువుగా ఉన్నా అయా నీ చిత్తము నా పట్టు జరగాల, నీవు ఎలా నడిపిస్తావో మేము అలా నడుస్తాం. మా ఆలోచనలు వేరు, మా తలంపులు వేరేసయ్యా, కానీ నీలో ఆనందించమంటున్నావు, మరలా మరలా చెప్తున్నావు, కానీ నేను ఆనందించలేకపోతున్నానని నువ్వు బాధతో ఉన్నప్పుడు నువ్వు దేవుడి సన్నిధి మోకాళ్ళ నుంచి ప్రార్థన చేయి.
రహస్యమైన ప్రార్థన దేవుడు వింటాడు. నీ కుటుంబంకు రక్షణ వచ్చింది, నువ్వు నీ కుటుంబంతో సంతోషించింది, నీ కుటుంబంతా గొప్ప ఆశీర్వాదాలతో నింపబడతా ఉండిద్ది. ఈరోజు నీ నువ్వు సంతోషిస్తే నీ పక్కన వారు, నీ ఇరుగు పొరుగు వారు సంతోషిస్తారు. ఎందుకు ఆ కుటుంబాల సంతోషం ఉందంటే వీళ్ళు ప్రభువుని నమ్ముకున్న వారు, ప్రభునందు ఆనందిస్తున్నారు, ప్రభునందు దేవుడి మాటలు విని వీళ్ళు అనేక సమస్యల వైపు చూడలేదు, కానీ దే నా వైపు చూ దేవుడి వైపు చూస్తున్నవారని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కూడా నిన్ను చూసి ఆనందిస్తా ఉంటారు. నీవు నువ్వు నడిచే మార్గములో వాళ్ళు కూడా నడుస్తా ఉంటారు. ఎందుకంటే నీ సాక్ష్యం చాలా గొప్పగా ఉండాలా, నువ్వు ఆనందించాల ప్రభు వందు. ఎప్పుడు నువ్వు ఆనందిస్తావు అంటే, కానీ నీ దుఃఖ దుఃఖ దేవుడు దేవుడు ఓదార్చబోతున్నాడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఈ రోజు నీ జీవితంలో ఇంకేమైతే కోల్పోతున్నావో, ఏదైతే బలహీనత నీ ఇంట్లో ఒక సమస్యగా ఉన్నదో, ఆ సమస్య దేవుడు ఈ నూతన సంవత్సరంలో నీ కార్యం చేయబోతున్నాడు. బిడ్డలారా, నిజంగా ఈరోజు గొప్ప ఆనందమును సంతోషమును మీకు కలగబోతున్నది. దేవుడు నిజంగా ఈ రోజు మీపై ఒక మిండు ఆత్మను కుమ్మరించబోతున్నాడు. మిండు ఆశీర్వాదాలు దేవుడు మీకు ఇవ్వబోతున్నాడండి. ఎందుకంటే నువ్వు ఫలించాలా, నువ్వు ఫలాలు ఇవ్వాలా, దేవుడి యందు ఆనందించాలా, ఆ అనేక రీతిగా ఆనందించాలా. ఎక్కడ కదా దేవుడు మందిరంలో ఆనందం దొరుకుతుంది, దేవుడు మందిరంలో సంతోషం దొరుకుతుంది. దేవుడి దగ్గరే ఆయన పాదాల దగ్గర ఉంటే మనకు సంతోషము, సమాధానము. నీ కుటుంబం, నీ బిడ్డలో, నీ నీ భర్త, నీవు చాలా సంతోషంగా ఉన్న కారణం ఎవరు తెలుసా? దేవుడేనండి, ఎవరు కాదు. ఈరోజు దేవుడు అంటున్నాడు ఒక మాట. ఎందుకంటే ఈరోజు ఏది లేకపోయినా బ్రతకగలుగుతాం, కానీ దేవుడు కృప లేకపోతే మనం బ్రతకలేం. దేవుడు అంటాడు ఒక మాట అంటున్నాడంటే, ఓ నా ప్రియ యేసయ్యా, నీవు లేనిదే నేనుండలేనయ్యా, నీవు లేనిదే నే బ్రతుకలేనయ్యా, ఒక్క క్షణమైనా నేనుండలేను, ఒక్క నిమిషమైనా నే బ్రతుకలేను, ఓ నా ప్రియ యేసయ్యా. తల్లి లేకున్నా, తండ్రి లేకున్నా, ఎవరు లేకున్నా ఉండగలను, తల్లి లేకున్నా, తండ్రి లేకున్నా, ఎవరు లేకున్నా ఉండగలను, నీవు లేనిదే, నీ కృప లేనిదే, నీవు లేనిదే, నీ కృప లేనిదే, నేనెలాగు ఉండగలను. గాలి లేకున్నా, నీరు లేకున్నా, ఏమీ లేకున్నా ఉండగలను, ఓ నా ప్రియ యేసయ్యా. హల్లెలూయా. ఈరోజు ఏమున్నా లేకపోయినా బ్రతకొచ్చు, కానీ దేవుడు లేనిది మనం బ్రతకలేము. ఈ లోకములో మనకు ఆక్సిజన్ అందకపోయినా దేవుడు ఆక్సిజన్ గా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. ఈ రోజు నీకు ఆహారం లేకపోయినా ఆయన నీ నోటికి ఆహారము, జీవాహారం ఇస్తున్నాడు, నువ్వు బ్రతకగలుగుతావు. హల్లెలూయా. ఎందుకంటే ఈ లోకము తల్లిదండ్రులు కొద్దిసేపే, కానీ దేవుడు నిత్యము నిన్ను కాపాడేవాడు. ఏది ఉన్నా లేకపోయినా, నువ్వు దుఃఖములో ఉన్నా, నువ్వు పడి ఉన్నా, నువ్వు రోగములు పడి ఉన్నా ఆయన నిన్ను పలకరిస్తా ఉంటాడు. కానీ ఈ లోకములో ఎవ్వరూ పలకరించరండి. ఈ రోజు నువ్వు ఆక్సిజన్ పీలుస్తున్నావు అంటే అది కృప, దేవుడి కృప అయినట్టు. హల్లెలూయా. ఈ రోజు నువ్వు మంచి ఆరోగ్యంగా, ఈ రోజు మంచి గంతులు కేకలు వేస్తూ నువ్వు నడుస్తూ పని చేస్తున్నావంటే దేవుడి కృపేనండి. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. ఈ రోజు నీ స్థితి నా స్థితిని మార్చటానికి తను తానే ఆకాశం నుంచి దేవుడు మనని కన్ను, ఆయన కను దృష్టి మనపై ఉన్నదండి. ఈ రోజు దేవుడు మాటలు చిల్లికి తీసుకుంటున్నావా, అంతే అనుకుంటున్నావా? జాగ్రత్త. నువ్వే స్థలంలో దేవుడు కోపానికి ఉగ్రత కాకుండా నువ్వు ఏంటంటే దేవుడి వైపు చూసి నువ్వు బ్రతికేలాగుంటే అలా దేవుడు నిత్యము ఆయన దూతలు నీకు ఆజ్ఞాపిస్తాడు. ఆయన నీకు ఏది అవసరమో అది నీకు దేవుడు సహాయమును చేస్తా ఉంటాడు. నిజంగా మా జీవితంలో చాలా చాలా నష్టపోయేదాన్ని. ఒక నా జీవితం ఎలా ఉండేదంటే, చాలా నా తండ్రి తను ద్వేషించారండి, నన్ను చాలా అవమానపరిచారు. నేను నా చిన్ననాటి నుంచి చాలా కష్టాలు పడ్డాను. చాలా నిజంగా అనుకోవచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు ఉండి మరి దేవుడి సన్నిధికి నడిపించలేని తల్లిదండ్రులు ఉన్నారు. నన్నైతే తల్లిదండ్రులు పంపించలేదు, కానీ నా ఒక చిన్న ప్రాయంలోనే దేవుడు నన్ను నడిపించాడు. మరి అనేక రీతిలుగా నాకు ఏ జ్ఞానం లేని దేవుడు ఈ రోజు తన జ్ఞానంతో నన్ను నడిపించి ఈ రోజు దేవుడు యందు నేను సంతోషిస్తున్నాను. కొన్ని కన్నీరు, కొన్ని దేవుడి కోసం అనేక దుఃఖములు ఉన్న వారిని ఈ రోజు ఓదార్చటానికి దేవుడు నాపై కూడా కృప చూపెట్టాడండి. నిజంగా నేను చాలా కష్టపడ్డాను. నేను సేవకు వచ్చినప్పుడు నా తల్లిదండ్రులు ద్వేషించారు, నా అన్నదమ్ములు చాలా ద్వేషించారండి, భయంకరంగా హింసించారు. ఈ రోజు తల్లిదండ్రులు మరి మీకు సహకరించినా కూడా మీరు వెళ్ళలేని పరిస్థితి అండి. తల్లిదండ్రి మిమ్మల్ని మంచి స్థితిలో చూసినా కూడా మీరు వినలేని గర్విష్ఠులని. కానీ నాకు ఆ స్థితి లేదండి. నిజంగా నాకు ఏ జ్ఞానము లేని దేవుడు ఈ రోజు తన యొక్క తల్లిగా తండ్రిగా నాకు గుణపాఠం నేర్పించాడండి. దేవుడు నాకు చక్కటి జ్ఞానం ఇచ్చాడు. నీ పాటను ఈ స్థితిలో ఉండటం కారణం అంటే దేవుడేనండి. ఈ రోజు నేను ఈ పాట పాడటానికి కానీ ఈ వాక్యం చెప్పటం కానీ నాకు ఏ జ్ఞానం లేదండి. ఈ రోజు చక్కటి జ్ఞానం ఉండి, చక్కటి చదువు ఉండి, చక్కటి జ్ఞానం ఉండి కూడా మీరు దేవుడికి ఆయుష్కరంగా జీవిస్తున్నారు.
కానీ చదువు లేని పామరులు, విద్య లేని పామరుల దేవుడు పెంట కొంచెం లేవనెత్తిన నా జీవితం, నా కుటుంబంలో దేవుడు ఇన్ని అద్భుతాలు చేశాడు. మీ జీవితంలో మీ గొప్ప కార్యములు మీరు చేస్తారు. మీరు ఎవరందు ఆనందించాలంటే ప్రభునందు ఆనందించాలా, ప్రభునందే మీరు ఉండాలా, ప్రభునందే ఎప్పుడు నిత్యము సంతోషించేవారుగా ఉండాలా. మీరు సంతోషపడాలా, అందరూ సంతోషపడించాలా. ఎందుకంటే ఈ రోజుల్లో నిజంగా నా స్థితి అంటే ఎలా ఉండిద్దంటే, నేను చిన్న స్థలంలోనే, నా చిన్న వయసులోనే నేను నా తల్లిదండ్రులు సహకరించేవాళ్ళు కాదండి. ఎందుకంటే చర్చికి వెళ్తానంటే నా తల్లిదండ్రులు చాలా హింస పెట్టేవాళ్ళు. నేను మా తండ్రి కొట్టేవాడు, మా తల్లి కొట్టేది, మా అన్నలు కొట్టేది. భయంకరమైన పరిస్థితి నాది. ఎలాంటిదంటే దెబ్బలతోనే నేను దేవుడి మందుకు తప్పించుకుని తప్పించుకు వెళ్ళేదాన్ని. అలాంటిది నా జీవితంలో ఇంత గొప్ప మేలు చేశారు. అనేక బిడ్డలకు తల్లిగా తండ్రిగా నన్ను ఒక తల్లిగా నన్ను వాడుకున్న దేవుడికి నేను ఎప్పుడు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. నేను ఈ రోజు ఈ స్థితిలో ఉన్నానంటే నా గొప్పతనం కాదండి, ఏది నా జ్ఞానం ఏది కాదండి. ఈ రోజు మీకు చక్కటి జ్ఞానం ఇస్తారు. నీ తల్లిదండ్రులు అందరూ సహకరిస్తున్నారు. మనం సహకరించే వారికి వినలేరు కానీ మూర్ఖులైపోతున్నారు. ఈ రోజు చక్కటి లేకుండా దేవుడు మాట్లాడుతున్నారు. నీ జీవితం నా చేతులు ఒక ఉన్నతమైన సేవగా దేవుడు మనం ఎక్కిస్తున్నారు. మనం ఎక్కలేని పరిస్థితి ఎందుకు తెలుసా? అపవాది, లోకాశ, పాపపు జీవితం, పాప బ్రతుకు, లోకమే నాకు ఏం చేయ కావాలనుకుంటున్నావా? అది నీకు కాదు. పురుషుడైనా స్త్రీ అయినా కుమార్తె అయినా కుమారుడైనా మీరు చాలా జాగ్రత్త ఉండండి. దేవుడు గొప్ప కార్యమును జరిగించబోతున్నాడు. దేవుడు చక్క పిలుపులు రాసిన పత్రికలు మాట్లాడుచున్నాడు. ఈ మాటలు దేవుడు యందు ఆనందించాలా, ఆనందించాలా, ప్రభు నన్ను ఆనందించాలా. ఎప్పుడు సంతోషం, నీకు బాధ ఉన్నప్పుడు ఎవరి వైపు చూడదు కానీ యేసయ్య వైపు చూడు, గొప్ప కార్యమును జరిగిస్తాడు దేవుడు. నిజంగా ఈరోజు మీ స్థలాల్లో ఉన్న ఎక్కడున్నా ఈ ఏడో అయిపోయేంత వరకు కూడా మరి మీరు చక్కగా వినండి. ఎందుకంటే నా సాక్ష్యం చాలా చాలా అంటే నేను హింసపడ్డాను, దేవుడు ఎందే అవ అవమానాలు నిందలు పడ్డాను, కానీ నేను లోక ఆశలకి దేనికి నేను అవమానం పడలేదండి. దేవుడు ఎంత కృప చూపెట్టారు. ఎందుకంటే నాన్నలు నా అక్కలు అందరూ ఈరోజు దేవుడి సన్నిధికి వచ్చారు. చక్కగా దేవుడు ఆత్మ పొందుకున్నారు. ఈరోజు అందరూ మా కుటుంబంతా దేవుడి సన్నిధిలో ఆనందిస్తున్నారు. ఎవరు బట్టి తెలుసా అండి? నేను నా తల్లి గర్భం పిండముగా రూపించక ముందు దేవుడు యిర్మీయాతో మాట్లాడుచున్నాడు. కుమార్తె నీక నీ దేవుడు అంటున్నాడు, నేను తల్లి గర్భం పిండముగా రూపించక ముందే నీ స్థితిని ఎరుగుదునని దేవుడు మాట్లాడారు. అనేక ఇరవై రెండు సంవత్సరాల నుంచి నా యొక్క పరిచర్యలో నేను దేవుడితో నేను నడుస్తూ, ఆయన నడిపిస్తూ, అనేక రీతిలుగా నన్ను దీవిస్తూ నాకు కావలసినన్ని దేవుడే సమకూర్చాడండి. నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే నేను తినేది, నేను తాగేది, నేను కట్టేది, మరి నేను దేవుని స్తుతించేది చక్కటి మందిరం దేవుడు ఇచ్చాడు. నేను ఊహించని రీతిగా దేవుడు అనేక మందిరాలు ఇచ్చారు. ఇంకా నేను దేవుడికి ఎంత రుణపడి ఉన్నానంటే, ఈరోజు మీరు ఎలా ఉన్నారు, మీ స్థితి ఎలా ఉంటున్నది, ఒక్కసారి దేవుడి యందు నువ్వు యొక్క భయభక్తులు కలిగి నువ్వు దేవుని యందు ఉంటే ఖచ్చితంగా నేను ఉన్నతమైన దేవుడు నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు. జాగ్రత్త. ఈరోజు నీ స్థితిని దేవుడు మార్చబోతున్నాడు. దేవుడు ఈ మాటలు నిజంగా మీ హృదయంలో హత్తు పెట్టుకోండి. ఇంకా దేవుడి చిత్తం అయితే ఇంకా నా సాక్ష్యము ఇంకా కొన్ని దేవుడి చిత్తం అయితే నేను చెప్పగలుగుతా. ఎందుకంటే నేను పడ్డ శ్రమ ఏంటో మీకు అక్షరాలుగా మీకు చెప్పగలుగుతా. యూట్యూబ్ ఎంతమంది చూస్తున్నారు, నా సాక్ష్యం ఇంకా చాలా గొప్పదండి. దేవుడు ఈ మాటలు మీరు చక్కగా వినండి. ఎంతమంది ఉన్నారు మీరు తల్ల ఉంచండి. మీరు ఉన్న స్థలాల్లో నేను ప్రార్థన చేస్తాను మీకోసము, మరి మీ కుటుంబం కోసం, మీ బిడ్డల కోసము ప్రార్థన చేస్తాను. మరి మీరు ఉన్న స్థలాల్లో మోకాళ్ళు ఉంచండి, ప్రార్థన చేస్తాను. ఈ సంవత్సరం మీ దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నా. Thank you Holy Spirit God, thank you heavenly God. I హెస్ లితో tights mind very so అల్బికా I have కా ఆవురడైతే స్టార్ట్ the free oh రి మా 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 షకీలా బాబా Risis mount the Father, Father. Thank you Jesus. పరిశుద్ధ ఆత్మదేవుడా, అయ్యా అయ్యా బిడ్డలు ఎంతమంది యూట్యూబ్లో ఈ ఒక వాక్యం వింటున్నారు, వాళ్ళ జీవితంలో సంతోషించి ఆనందించి ప్రభు గొప్ప కార్యాలు వాళ్ళ పట్ల జరుగును గాక తండ్రి. వాళ్ళ బిడ్డలు, వాళ్ళ భర్తలు, వాళ్ళ కుటుంబం అన్ని విధాలుగా వారి బంధువులు, స్నేహితులను అయ్యా అందరినీ మీరు అనేక కృప దయచేయండి. బిడ్డలపై నాయన కృప చూపెట్టండి, సహాయం చేతని నీ సన్నిధి ప్రసన్న తోడించమని ఎంతమంది మాటలు వింటారు తండ్రి, వాళ్ళందరినీ ఆకర్షించి బలపరిచి కృప చూపెట్టమని ఏసునాం తండ్రి, ఆమేన్.